Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సిపిఐ పార్టీ భారతదేశంలో ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల పద్దెనిమిదిన ఖమ్మంలో విజయోత్సవ సభ, అలాగే పదిన పెద్దపల్లిలో ముగింపు సభ నిర్వహించనున్నట్లు సిపిఐ పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి సదానందం, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గౌతమ్ గోవర్ధన్ తెలిపారు. శనివారం రామగిరి మండలం సెంటినరీ కాలనీలోని కేఎల్ మహేంద్ర భవన్లో రామగిరి మండల కార్యదర్శి జూపాక రామచందర్ అధ్యక్షతన జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ బహిరంగ సభలకు రైతులు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై సభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే బీజేపీ ప్రభుత్వం గాంధీ పేరుతో కొనసాగుతున్న వంద రోజుల ఉపాధి హామీ పథకం పేరు, నిధుల పంపిణీ విధానాన్ని మార్చిందని విమర్శించారు. గతంలో కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులు వెచ్చించగా ప్రస్తుతం అరవై శాతం నిధులను రాష్ట్ర ప్రభుత్వం, నలభై శాతం నిధులను కేంద్ర ప్రభుత్వం భరించేలా మార్పు చేసిందని పేర్కొన్నారు. ఈ విధానాన్ని రద్దు చేసి పాత విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ సమావేశంలో సిపిఐ ఏఐటియుసి నాయకులు ఎల్ ప్రకాష్, రాజరత్నం, మొండయ్య, కనకయ్య, సాంబశివరెడ్డి, అడ్డూరి రాజయ్య, కొమరయ్య, జగదీష్, ధర్మయ్య, రాజలింగయ్య, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆవిర్భవించి భారతదేశ గడ్డపైన వందేళ్లు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ నెల పదవ తారీఖు రోజున పెద్దపల్లిలో ఈ జిల్లా ముగింపు సభ ఉంటుంది. దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజలకు, కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ శతాబ్ది ఉత్సవాలు దేశవ్యాప్తంగా మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ ఏదైతే ఈ నెల పద్దెనిమిది జరిగే ఖమ్మంలో భారీ బహిరంగ సభ లక్షలాది మందితో, దాదాపు ఒక ఐదు లక్షల మందితో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బహిరంగ సభకి నలభై దేశాల నుంచి ప్రతినిధులు కూడా రావటం అనేది జరుగుతూ ఉన్నది. ఆ భారీ బహిరంగ సభ ఏదైతే ఈ నెల పద్దెనిమిది జరిగే ఖమ్మంలో భారీ బహిరంగ సభను అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కార్మిక వర్గానికి, ప్రజలకు, అన్ని వర్గాల శ్రేణులందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపునిస్తూ ఉన్నది. అదే సందర్భంలో పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటిదాకా పేదల కోసం, కార్మికుల కోసం, కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీ. మరి కమ్యూనిస్టు పార్టీకి ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉందంటే వాళ్ళ ప్రజల రక్తంలోంచినటువంటి పుట్టినటువంటి ఇది జెండా కాబట్టి ఈ కమ్యూనిస్టుకు అంటే నిరంతరం ఇవాళ మనం అన్ని పార్టీలు చూస్తున్నాం. రాజకీయ పార్టీలు, ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, లేకపోతే అధికారం కోసం కొట్లాడుతున్నటువంటి పార్టీలు కూడా మనం చూసాం. కానీ వాళ్ళ కమ్యూనిస్టు పార్టీలు ఎప్పుడు కూడా ఓట్ల కోసం లేకపోతే పదవుల కోసం ఆశించి పనిచేయనటువంటి పరిస్థితి. ఎందుకంటే వంద సంవత్సరాల చరిత్ర ఇవాళ ప్రజల కోసం నిరంతరం ఉద్యమాలు పోరాటాలు చేసి ప్రజల్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దానికోసం ఈ కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. అన్ని పార్టీలు లెక్క రాజకీయాల కోసం లేకపోతే వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రజల కోసం ఈ పార్టీ కాదు. ఇది ప్రజల పార్టీ, ఇది కార్మికుల పార్టీ, ఇది కష్టజీవుల పార్టీ. ఏదైతే వాళ్ళ పేదలకు భూమి కావాలి, జాగా కావాలి, ఇళ్ల స్థలాలు కావాలి, సాగు భూములు కావాలనేటువంటి, కూడు గుడ్డ నీరు కావాలనేటువంటి కోరుకున్నటువంటి పార్టీ మరి కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడుందని, కానీ కమ్యూనిస్ట్ పార్టీకి వంద సంవత్సరాల చరిత్ర ఇవాళ ప్రపంచం ఈ దేశంలో ఎక్కడ కూడా ఏ పార్టీకి లేనటువంటి ఒక చరిత్ర ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. మరి వంద సంవత్సరాల్లో అలుపేలుగని పోరాటాలు, ఉద్యమాలు వెనుకాడకుండా అనేక పోరాటాలు చేసినటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. మరి ఆనాడు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నది, తర్వాత తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చి ఆ పోరాటంలో పాల్గొని పేదలకు లక్షల ఎకరాల భూమి పంచినటువంటి ఒక గొప్ప పార్టీ ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ. మరి అలాంటి కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల శతజయంతి ఉత్సవాలు ఇవాళ ఖమ్మంలో పెద్దపల్లిలో ముగింపు సభలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా కదిలి రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ చూస్తే ఇవాళ కార్మిక వర్గం ఏ అంటే అంగన్వాడీ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఏ ఏ కార్మికులు అన్ని వర్గాల కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసి వాళ్ళ హక్కులు సాధించేంత వరకు, అంటే వాస్తవంగా కమ్యూనిస్టు పార్టీ లేకపోతే ఏ హక్కులు లేవు, కార్మికులు లేరు, ప్రజలకు అసలు కమ్యూనిస్టు పార్టీ తప్ప మరి మిగతా పార్టీలు కూడా ఏం చేయవు. వాళ్ళ ఎలక్షన్స్ రాగానే డబ్బులు ఎగజల్లి ఇవాళ వాళ్ళు అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం, ప్రజలకు ఏదైతే వాళ్ళు నమ్మే విశ్వాసంతో ఓట్లెత్తే వాళ్ళకు పనిచేయనటువంటి పరిస్థితులు వాళ్ళ పార్టీలను మనం చాలా చూస్తున్నాం, గెలిపిస్తున్నాం, అధికారంలోకి రప్పిస్తున్నాం. కానీ వాళ్ళ ఎవరు కూడా పనిచేసేటువంటి పరిస్థితి లేదు. అధికారం కోసం వాళ్ళ ఐదు సంవత్సరాలు కూర్చొని వాళ్ళ ప్రజల కోసం కావచ్చు, కార్మికుల కోసం కావచ్చు, వాళ్ళ పేద ప్రజానీకాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితిలో ఇవాళ మిగతా పార్టీలు లేవు. కానీ ఏనాడు అధికారం కోరుకోకుండా అసలు మేము కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఉద్యమాలు, పోరాటాలు, ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీగా ఇవాళ వంద సంవత్సరాలుగా పూర్తి చేసుకుని గొప్పగా ఇవాళ ఈ నెల పద్దెనిమిది ఖమ్మంలో జరిగేటువంటి భారీ బహిరంగ సభకు మరి అన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి బీజేపీ పార్టీ మరి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మాట్లాడే హక్కులను ఇవాళ కాలరాస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆనాడు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఇవాళ సిపిఐ పార్లమెంట్లో రెండు వేల ఐదులో తీసుకొస్తే మేము దాదాపు అప్పుడు నాలుగు అరవై నాలుగు సీట్లు ఎంపీలే ఉంటే ఆ పథకాన్ని మనం తీసుకొచ్చి వాళ్ళ పేదల కోసం, గ్రామీణ ప్రజల కోసం ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో మనం ఆ చట్టం తీసుకొస్తే ఆ చట్టాన్ని ఇప్పుడు మార్చి జీరామ్జీ అనేటువంటి ఒక కొత్త బిల్లుని వాళ్ళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. జీరామ్జీ అంటే మళ్ళా రాముని పేరు, మళ్ళీ ఏదైతే గాంధీని మొత్తం లేకుండా చేయాలి, అసలు పేరే లేకుండా చేయాలనేటువంటి పద్ధతుల్లో ఒకవైపు గాంధీ స్వతంత్రం తీసుకొచ్చిందని చెప్తా ఉన్నారు. మరి గాంధీనే వల్ల గాడి గాడ్సే హత్య చేశారు గాంధీని, కానీ వాళ్ళ గాడ్సే పేరు కూడా దానికి జోడించి జీరామ్జీ అనేటువంటి ఒక కొత్త బిల్లును తీసుకొచ్చి వాళ్ళ చట్టాలను నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. వీళ్ళు ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. మరి ఆ చట్టం ఏం చెప్తుందంటే గతంలో ఎనభై శాతం ఇవాళ కేంద్రం చూసేది ఆ నిధులకు సంబంధించి, కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, అరవై శాతమే మేము చూస్తాం, మిగతా నలభై శాతం మీ రాష్ట్రాలలో చూడాలనేటువంటి పద్ధతుల్లో, అంటే ఈ గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసడానికి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. అదేవిధంగా కార్మిక చట్టాలను కాలరాస్తా ఉన్నది. ఇవాళ కార్మికులను అసలు ఇక్కడ సింగరేణి కూడా మొత్తం బొంటలగడ్డగా మార్చేటువంటి పరిస్థితి పరిస్థితిలో ప్రైవేటైజేషన్ చేస్తే వల్ల అదాని అంబానీలు అంటే ఇవాళ బీజేపీ పార్టీ మూడోసారిగా అధికారంలోకి రావడానికి అదాని అంబానీ అంటే ఏదైతే బీజేపీకి దత్తపుత్రులు వీళ్ళిద్దరు అదాని అంబానీ వాళ్ళు, మరి వీళ్లకు మొత్తం ఈ పారిశ్రామిక మొత్తం కూడా కట్టబెట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, కార్మిక హక్కులను కార్మిక చట్టాలను మీరు కాలరాయాలని చూస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో బీజేపీ ఓటమి తప్పదు. బీజేపీని గద్దె దింపడానికి ఇవాళ మొత్తం కూడా దేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలన్నీ కూడా ఏకమై వాళ్ళ బీజేపీని గద్దె దింపడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ నెల పదిన పెద్దపల్లిలో జరిగే బహిరంగ సభ కావచ్చు, లేకపోతే పద్దెనిమిది తారీఖు రోజున జరిగే ఖమ్మంలో భారీ బహిరంగ సభను ప్రజలు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మేము ప్రజానీకానికి పిలుపునిస్తా ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.